ఈరోజు budavaram, అందులోనూ దశమి, ఇంకా మార్చి 1వ తారీఖు కూడా. మీరు నేను చెప్పినట్టుగా చేస్తే గనుక మీకు ఖచ్చితంగా ఈ నెల మొత్తం డబ్బుకి లోటు ఉండదు. అంతేకాకుండా ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. ఇక ఈ పరిహారం చాలా చిన్నది, అందరి ఇళ్ళల్లో అందుబాటులో ఉండే వస్తువులతోనే పరిహారం చేయాల్సి ఉంటుంది. అయితే ఈరోజు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా వినాయకునికి చాలా ఇష్టం పసుపు రంగు, పసుపు రంగు అంటే. ఇక పసుపు రంగులో ఉన్న పండ్లంటే కూడా చాలా ఇష్టం. అందుకే వినాయకునికి ఎప్పుడైనా సరే పసుపు రంగు వస్త్రాన్ని కానీ లేదా పసుపు రంగుతో చేసిన వస్త్రాలను కానీ పెడుతూ ఉంటారు. అయితే ఈ పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఇక ఓన్లీ వినాయకునికి కాకుండా చాలా దేవతలకి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే ఇష్టం, లక్ష్మీ దేవతకి ఇష్టం, అలానే మన విష్ణుమూర్తికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు pasupurangu daramtho ఏం చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుంది, మన యొక్క ఆర్థిక సమస్యలు దూరమైపోతాయి, మన ఇంట్లో ఉండే అతి పెద్ద సమస్య నుండి మనం బయటపడతాము. ఈరోజు వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే పసుపు రంగుతో ఈరోజు ఏ పరిహారం చేయాలో చాలా స్పష్టంగా చాలా సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా ఈరోజు budavaram, అందులోనూ దశమి కూడా, ఇంకా మార్చు నెల మొదటి రోజు కూడా చాలా అద్భుతమైన రోజు అండి. ఈ రోజున పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అయితే పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అని మీకు సందేహం కలగచ్చు కదా. అయితే రాత్రి వేళ అంటే రాత్రి అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ఎప్పుడైనా చేయవచ్చు. సూర్యుడు అస్తమించాలి. ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించి ఉండాలి. ఒకవేళ ఈరోజు మాకు వీలు కాదండి అని అనుకునేవారు మళ్ళీ వచ్చే budavaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఇక నేను చెప్పేది ఈ రోజునే ప్రత్యేకంగా ఎందుకు చెబుతున్నాను అంటే ఈరోజు శుక్లపక్షంలో వచ్చే budavaram అండి. అద్భుతమైన రోజు, చాలా బాగా కలిసి వచ్చిన రోజు. శుక్లపక్షం అంటే పౌర్ణమి కంటే ముందు వచ్చే budavaram ఇది. పౌర్ణమి కంటే ముందు వచ్చే budavaram శుక్లపక్షం budavaram. ఈ రోజున కానీ ఈ పరిహారాన్ని నేను చెప్పినట్టు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. శుక్లపక్షంలో వచ్చే బుధవారానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఇక మార్చు మొదలైన రోజు, అలానే budavaram, అందులోను దశమి, అందులోను శుక్లపక్ష budavaram.
చూసుకోండి, అద్భుతమైన రోజు ఈరోజు. అయితే ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి, ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. అయితే శుచిగా స్నానాన్ని ఆచరించండి. సూర్యుడు అస్తమించిన తరువాత చేయండి. ఈ రోజైతే బెస్ట్, ఎందుకంటే శుక్లపక్ష బుధ. ఈ నెల 7వ తారీఖున మనకు పౌర్ణమి రానుంది. ఆ పౌర్ణమి కంటే ముందు ఈ budavaramu వస్తుంది కాబట్టి ఈ budavaram రోజున మీరు చేయండి. అయితే ఏం చేయాలి అంటే ఖచ్చితంగా శుచిగా స్నానాన్ని ఆచరించాలి. స్నానాన్ని ఆచరించిన తరువాత నమ్మకంతో భక్తి శ్రద్ధతో ఒక తెల్లటి దారాన్ని తీసుకోండి. ఆ దారానికి pasupurangu పూయండి. అంటే పసుపుని తడిపి ఆ తడిపిన పసుపులో ఈ తెల్లటి దారాన్ని ముంచి తీయండి. ఆ తెల్లటి దారానికి 11 ముడులు వేయండి. 11 ముడులు వేసేటప్పుడు ప్రతి ముడికి ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని ప్రతి ముడి వేసేటప్పుడు కూడా అనుకోండి. అలా అనుకుంటూ 11 ముడులు వేసిన తరువాత ఆ దారాన్ని అంటే pasupurangu దారాన్ని ఒక ప్లేట్లో పెట్టండి. తరువాత ఆ ప్లేటుని గణపతి యొక్క పాదాల వద్ద పెట్టండి. అలా పెట్టిన తర్వాత దీపాన్ని వెలిగించి ఆ దారానికి కూడా ధూపాన్ని వెయ్యాలి. అలా ధూపాన్ని వేసిన తరువాత ఆ యొక్క దారాన్ని అంటే మీరు ముందు సంకల్పాన్ని కూడా చెప్పుకోవాలి. మీ యొక్క ఏ కష్టాలు ఉన్నాయి, మీకు ఏ సమస్య అయితే తొలగిపోవాలి అనుకుంటున్నారు, అది ఆర్థిక పరమైందా ఆరోగ్యపరమైందా అనే ప్రతి సమస్య యొక్క సంకల్పాన్ని మీరు చెప్పుకోవాలి. అలా సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఆ దారాన్ని తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కానీ లేదా pasupurangu వస్త్రంలో కానీ పెట్టి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క బీరువాలో డబ్బును ఎక్కడైతే దాస్తామో అలా బీరువాలో ఆ మూటను పెట్టండి. మనం సహజంగా బీరువాని నైరుతి దిశలోనే ఉంచుతాము. ఖచ్చితంగా బీరువాని నైరుతి దిశలోనే ఉంచాలి. అలా నైరుతి దిశలో ఉన్న బీరువాలో ఈ యొక్క pasupurangu దారాన్ని పూజించి దానిని మూటలాగా కట్టి ఆ మూటను బీరువాలో నైరుతి దిశలో ఉన్న బీరువాలో ఉంచండి. అద్భుతమైన ధనాకర్షణ జరుగుతుంది. దశమి budavaramu, శుక్లపక్ష budavaramu, పౌర్ణమి కంటే ముందు వచ్చే budavaramu చాలా మంచి రోజు అండి. ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయండి. మీకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, తీరని కోరికలు ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య అయినా ఎంత పెద్ద కోరిక అయినా ఖచ్చితంగా తీరుతుంది. ఈరోజు చాలా మంచి రోజు. ఇలాంటి రోజు రావాలి అంటే మళ్ళీ మనం ఒక 1 ఇయర్ వరకైనా వేచి ఉండాల్సి వస్తుంది. ఖచ్చితంగా చాలా మంచి రోజు దశమి, అలానే పౌర్ణమి కంటే ముందు వచ్చే budavaramu. సమస్యలన్నీ తీర్చుకోవాలి అనుకుంటే ఇంతకంటే మంచి రోజు ఇంకొకటి లేదు అని చెప్పుకో. చాలా అద్భుతమైన రోజు, చాలా సింపుల్ పరిహారం కూడా. అందరి ఇంట్లో ఉండేది పసుపు దారం. ఈ pasupurangu దారం లేకపోతే తెలుపు రంగు దారాన్ని నేను చెప్పినట్టుగా పసుపులో ముంచి తీసి ఆ తర్వాత పరిహారానికి వాడుకోవచ్చు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.